ఈ సినిమా పదిహేడవ శతాబ్దానికి చెందిన ఓ దొంగతనాల నాయకుడి కథ. అంటే పవన్ కళ్యాణ్ గారు సముద్రపు దొంగగా కనిపిస్తున్నాడు. అంటే సముద్రంలో పెద్ద పెద్ద నౌకలను, పెద్ద పెద్ద నిధులను దొంగతనం చేసే వ్యక్తి. కానీ ఈ పాత్ర ఎలా మారుతుందనేది హరహర వీరమల్లు సినిమాలో చూడాలి. హరహర వీరమల్లు సినిమా టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ అయింది. ఐదు సంవత్సరాలు షూటింగ్ జరుపుకుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేలో షూటింగ్ పూర్తయింది. ఇంత లేట్ కావడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీగా ఉండడంతో చాలా సీన్లు రీషూట్ చేశారు. కథను కూడా మార్చడం వల్ల సినిమా సెట్లను కూల్చి మళ్ళీ కొత్తగా కట్టారు. ఈ సినిమా ఇప్పటివరకు ఆరు సార్లు వాయిదా పడింది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుని విలన్గా చూపించడం టాలీవుడ్లో ఇదే మొదటిసారి. యాక్చువల్గా సినిమాలో ఔరంగజేబ్ పాత్రలో అర్జున్ రాంపాల్ చేశాడు. కానీ ఆయనకు డేట్స్ ప్రాబ్లం వల్ల ఆయన సినిమాను వదులుకున్నాడు. ఆ ప్లేస్లో బాబీ డియోల్ వచ్చాడు. బాబీ డియోల్ని యానిమల్ సినిమా చూసి సెలెక్ట్ చేశారు. హరహర వీరమల్లు సినిమాకి పవన్ కళ్యాణ్ గారు తన డబ్బింగ్ను కేవలం నాలుగు గంటల్లో పూర్తి చేశాడు. హరహర వీరమల్లు సినిమాలో నిజమైన చరిత్రలో ఉన్న రాజులను కల్పిత హీరో వీరమల్లుతో మిక్స్ చేశారు. ఈ సినిమాలో యాక్షన్ సీన్స్లో మోడ్రన్ గన్నులను కాకుండా పదిహేడవ శతాబ్దంలో ఎట్లాంటి ఆయుధాలు ఉన్నాయో సేమ్ అట్లాంటి ఆయుధాలే తయారు చేసి యాక్షన్ సీన్స్లో పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు ఎన్నడూ చారిత్రాత్మక పాత్రలో కనిపించలేదు. ఇది ఆయనకు ఫస్ట్ టైం. హరహర వీరమల్లు సినిమాలో కొన్ని యాక్షన్ సీన్స్లకి పవన్ కళ్యాణ్ గారే సలహా ఇచ్చారు. ఎందుకంటే ఆయనకు కత్తి ప్రయోగాల్లో ప్రత్యేకమైన శిక్షణ ఉంది కాబట్టి. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు వేసే స్టెప్పులు ఇంకా ఇంకా అద్భుతంగా కనిపించాలని గ్రాఫిక్స్ కూడా వాడారంట. హరహర వీరమల్లు సినిమా బడ్జెట్ రెండు వందల యాభై కోట్లు పైనే. ఈ సినిమా వెయ్యి కోట్లు పైనే వసూలు చేస్తుందని అంచనా. మరి ఎంత కలెక్ట్ చేస్తుందో వెయిట్ చేసి చూడాలి.